Hello guys, welcome back to Shiva Vibes. అరే అరే ఏమైందిరా మన తెలుగు డైరెక్టర్కి అసలు? ఫస్ట్ హాఫ్ బాగుందిరా ఓకే అనుకునే లోపే సెకండ్ హాఫ్ పండ పెట్టేస్తున్నారు. అసలు ఏమవుతుంది? హరిహర వీరమల్లులో కూడా అదే జరుగుతుంది, ఏంటో మరి. సో మొత్తానికి ఇంకా hari hara veeramallu review గురించి వచ్చేస్తే పోయింది భయ్యా, ఫ్రాంక్గా చెప్పేస్తున్నా, సినిమా దొబ్బింది అంతే. ఇంక ఒక్క ముక్క కూడా ఇష్టం లేదు. ఇంకా క్లియర్ కట్గా క్లుప్తంగా మాట్లాడుకోవాలంటే సినిమా గురించి భయ్యా, first half and second half గురించి క్లియర్గా మనం మాట్లాడుకోవాల్సింది ఈ సినిమా గురించి. ఎందుకంటే అంత ఖండ ఖండాలు ఉన్నాయన్నమాట ఈ సినిమాలో. ఏంటంటే ఫస్ట్ నుంచి ఈ సినిమా గురించి నెగిటివే ప్రతి ఒక్కరిలోనూ, ఏ దొబ్బుతుంది ఈ సినిమా అని. సో అలాగే దొబ్బింది అంతే. ఏం స్ట్రైట్గా చెప్పేస్తున్నా, ఇంకా వేరే ఏమీ లేదు. ఏ బాగుందని చెప్దాం, ఎంకరేజ్ చేద్దాం, ఏమీ లేదమ్మా, బాగలేదు సినిమా అంతే. ఎందుకంటే ఇంత స్ట్రైట్గా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే అలా ఉందన్నమాట. సో మొత్తానికి ఫస్ట్ హాఫ్ గురించి చెప్పుకోవాలంటే నాకు తెలిసి ఈ సినిమాలో ఏదైనా ఒక పాజిటివ్ ఉందంటే కీరవాణి గారు భయ్యా అండ్ పవన్ కళ్యాణ్ గారు అంతే. ఆయన స్క్రీన్ ప్లాన్స్, ఆయన బీజిఎం అంతే, ఏమీ పాజిటివ్ లేదు. సొట్ట మొత్తం సినిమా అంతా సొట్ట. ఎందుకు సొట్ట అంటున్నానంటే అసలు జరిగే ఫైట్స్కి, జరిగే స్క్రీన్స్కి, వచ్చే బీజిఎంకి అస్సలు సింకే ఉండదు. సో కీరవాణి గారు వరగొట్టేస్తారు బీజిఎం, ఏ కొట్టుడు కొట్టుడు అంతే. బట్ సింక్గా మాత్రం ఎక్కడా కొట్టలేదు. సింక్గా కొడదామంటే అక్కడ ఎలివేషన్ అంత ఉండదు. సో ఈయనేమో ఎలివేషన్ ఇద్దామని ఓ ట్రై చేస్తున్నాడు, బట్ ఆ ఎలివేషన్ అక్కడ వర్కౌట్ కాదు. సో మొత్తం అలా తొక్కేస్తాడు. సో మనకి ఆయన తొక్కేడు బీజిఎంతో, మనకి తొక్కేయాలనిపిస్తుంది మన మనసులో. ఎస్, అస్సలు ఫస్ట్ స్టార్ట్ అవుతుంది భయ్య, ఫస్ట్ స్టార్టింగే ఒక ఫైటింగ్తో స్టార్ట్ అవుతుంది పవన్ కళ్యాణ్కి. ఆ ఫైట్ ఉంటుంది నిజంగా, అంటే ఆ ఫైట్ ఎప్పుడైపోతుందా అనిపించింది నాకైతే. ఎందుకరా అంటే కొడుతుంటాడు, కట్టి తిప్పుతుంటాడు, ఓకే అంత బాగుంది. ఆ బీజిఎం వస్తుంది వెనకాల, కామెడీ అసలు. ఆ బీజిఎం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఇప్పుడు ఎండ్ అవబోతుంది ఫైటు అనేది కూడా మనకు తెలియదు. సో మొత్తానికి బీజిఎం ఎండ్ అయిపోతుంది, ఫైట్ ఎండ్ అయిపోతుంది. అంటే ఒక బీజిఎం ఎప్పుడైనా కొడుతూ ఉంటే ఓ ఇప్పుడు ఎండ్ అయిపోతుందిరా, బీజిఎం కొడతాడు కాబట్టి ఇప్పుడు ఎండ్ అయిపోయింది అని ఒక మనకి ఎక్కడో తెలుస్తుంది అనమాట. బట్ ఇక్కడ మాత్రం ఎప్పుడు ఎండ్ అయిపోతుందో తెలీదు, ఎప్పుడు ఫైట్ వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎండ్ అయిపోతుందో తెలియదు ఆ ఫైట్. అలా ఉంటుంది అనమాట. ఆ బీజిఎం సింక్ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ హాఫ్లోనే కుస్తీ ఫైట్ వస్తుంది. ఆ కుస్తీ ఫైట్ కూడా అంతే, అస్సలు దారుణంగా ఉంది. ఆ కొరియోగ్రఫీ కూడా అంతే. ఏదో నేనైతే ఫస్ట్ చూసినప్పుడు ఇలా తొడగొడుతుంటే వామో ఇంకెలా ఉంటుందో అనిపించింది. సో ఖచ్చితంగా ఇదైనా సక్సెస్ అవుతుందేమో ఈ సీన్ అయితే అనిపించింది భయ్యా. బట్ లిటరల్లీ అక్కడ కూడా బీజిఎం అండ్ ఆ ఫైట్ సింక్ లేకుండా పోయింది. అసలు సింక్ అనేది సినిమాకి లేకుండా పోయింది భయ్య, నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నా. అసలు ఎక్కడా కూడా టచింగ్ అనేది లేదు. ఫస్ట్ హాఫ్ ఓకే ఓకేగా ఉంది, ఓకే మరి బాగలేదు అనట్లేదు. ఇక సెకండ్ హాఫ్ భయ్యా చండాలం అంటే. సెకండ్ హాఫ్లో అసలు ఇద్దరు ధర్మ అనేది టచ్ చేస్తారు. నిజంగా లిటరల్లీ స్టోరీ గురించి చెప్పుకోవాలంటే బ్రిటిష్ వాళ్ళకంటే మనకి ఇంకొంతమంది అన్యాయం చేశారు, వాళ్ళకంటే దారుణంగా అన్యాయం చేశారు. వాళ్ళు ఎవరు అనేది ఈ సినిమాలో బాగా చూపించారు, దానికి మాత్రం మెచ్చుకోవాలి డైరెక్టర్ని. ఆ పాయింట్ టచ్ చేస్తారు అంతే. ఇంకా అంతకు మించి నాకు కొత్తదనం ఏమీ కనపడలేదు. ఇంకా పవన్ కళ్యాణ్ స్క్రీన్ పెన్స్, ఇంకా కీరవాణి గారు సింక్ లేకుండా కొట్టినా ఆయన బీజం బాగుంది అంతే, ఇంక ఏమీ లేదు. ఇంకా సెకండ్ హాఫ్ అయితే 20 minutes లాస్ట్లో పవన్ కళ్యాణ్ గారు నేనే చేసా కొరియోగ్రఫీ అన్నారు.
దండం రా దూత, చేయకుండా బాగుండదు అనిపించింది నాకైతే. ప్రతి చోట ఆయన ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ ఎండింగ్ వరకు ప్రతి చోట ఆయన ఏలు పెట్టి కెలికాడని అర్థమైపోయింది భయ్య నాకైతే. క్లియర్ కట్గా మనకు అనిపిస్తుంది ఏలు పెట్టి కెలికేశాడు. సో నాకైతే సినిమా దానికే పోయిందేమో అనిపించింది. అసలు ఎక్కడ కూడా మనకి ఒక ఎలివేషన్స్ అంటే ఎలివేషన్స్ పడుతున్నాయి, బాగా పడుతున్నాయి, బట్ ఆ ఎలివేషన్కి ఆ బీజంకి సింక్ లేకుండా పోతుంది. ఏదో ఒక రెండు చోట్ల మాత్రం ఎలివేషన్ బాగా కుదిరింది. మెయిన్ ఫాల్ట్ ఏంటంటే నాకు ప్రతి చోట ఎలివేషన్ వచ్చిన చోటంతా పవన్ కళ్యాణ్ కనపడ్డాడు. అదేంటి భయ్యా, పవన్ కళ్యాణ్ కనపడితే ఇంక గ్రేటే కదా, బొంగేం కాదు. హరిహర వీరమల్లు కనపడాలి. ఎస్, అసలు ఎలివేషన్ పడుతుంటే హరిహర వీరమల్లు కనపడాలి కానీ పవన్ కళ్యాణ్ కనపడడం ఏంటి నాకు అర్థం కాదు. అదే కదా ఇక్కడ పెద్ద మైనస్ అయిపోయింది. సో లిటరల్లీ నాకైతే సినిమా పోయిందనే మూడ్లోనే వెళ్ళా, సో సినిమా దొబ్బిందనే మూడ్లోనే వచ్చా. అంతే భయ్యా, నేను సినిమాకి వెళ్ళి తెలుసుకుంది. సో మీకేమనిపించింది? చూసిన వాళ్ళు ఎవరు ఉంటే తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. లిటరల్లీ ఇదైతే ఒక డిజాస్టర్ లాగా మిగిలిపోతుందేమో అనిపిస్తుంది. డిజాస్టర్ అనకూడదులేండి, పాపం చాలా కష్టపడ్డారు. సో మొత్తానికి ఓకే ఓకే అంతే, అంతకు మించి లేదు భయ్యా సినిమా అయితే. సో మీకేమనిపించింది తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంక ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేం ఈ సినిమా గురించి. అస్సలు సింక్ లేని సినిమా అంటే ఇదే అని చెప్తా అంతే. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని కొట్టండి సబ్స్క్రైబ్ బటన్ అండ్ గంట కొట్టండి, హ్యాపీగా వెళ్ళిపోండి.